అమ్మా ఏం చేస్తున్నావు? పొద్దున్న పప్పు వండావు, అన్నం తినలేదు, ఇది ఫ్రై చెయ్యాలి.
అన్నం తినకపోతే నేను ఏం చేయాలి పిల్ల? పప్పు ఆనపకాయ వండుతాను కదా, తినాలి కదా. ఇప్పుడు దాకా పని చేసి వచ్చానా నేను?
అందుకే నువ్వు ఇలా అంటావని ఇక మొత్తం అన్నీ కలిపేసి మిక్స్ చేసి ఉంచాను. జస్ట్ ఫ్రై చేసి ఇచ్చే తాలింపు.
చికెన్ ఏమేమి వేసి కలిపావు ఇందులోని?
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో పచ్చిమిరపకాయలు వేసి ఫ్రెష్గా మిక్సీ పడేసి వేసి కలిపేసి ఉప్పు కారం కొంచెం పసుపు వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఎంతసేపు అయింది పెట్టి?
ఒక గంట అయింది. అది నువ్వు ఫ్రై చేసి ఇచ్చేసి తమ్ముడు నేను తినేస్తా.
తమ్ముడు నువ్వు తినేస్తావా? అమ్మ కష్టం గురించి ఆలోచించరు. ఇప్పుడు దాకా పని చేసి వచ్చి నా ఫోన్ ఆఫ్ చెయ్యి.
నువ్వు ఇలా అంటావనే నువ్వు ఇలా అంటావనే కలిపి.
సరే అయితే చేస్తాను, ఓకేనా? వెళ్ళు.
ఓకే చేస్తా పిల్ల, ఇలా గేమ్ ఆడుకుంటాం.
సరే అలాగే, బాయ్. చూసారండి, ఇప్పుడు దాకా పని చేసి వస్తే ఇదిగో ఇప్పుడేమో చికెన్ తెచ్చి కలిపేసి ఉంచిందంటండి. ఇదంతా ఫ్రై చేయాలంట. చూసారా మరి, ఇదిగో చికెను కలిపేసి ఉంచిందండి మా పిల్ల. ఫ్రై చేయాలండి. చికెన్ ముక్కకైతే బాగా పట్టేసిందండి. సాల్టు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు పేస్ట్ ఆడేసి ఇందులో పెట్టేసిందండి మా పిల్ల. మరి దీన్ని అయితే ఫ్రై చేసి చూపిస్తానండి మీకు. స్టవ్ అయితే వెలిగించానండి, చూపిస్తాను చేసే విధానం. ఇదిగో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. చూసారా, బాగా కరివేపాకు వేసాను కదండి. మరి పాప అయితే మొత్తం కలిపేసి పెట్టుకుంది కదండి. చికెన్ ఇందులో వేసేసుకుందాము. ఇది ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. మనం మూత పెట్టేసుకుందాము. గిన్నె అయితే మూత పెట్టాను కదండి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. చూసారా, కనకాంబరాలు మాల కడుతుంది మా మేనకోళ్ళు, వాళ్ళ ఆయన అందిస్తున్నాడండి. చూసారా, ఇగో నైటు 8 అవుతుంది, ఇప్పుడు 8:30 8 అవుతుందండి. పూలైతే మాల కడుతున్నారు. పిల్ల ఫోన్ మాట్లాడుతూ పూలు మాల కడుతుంది, వాళ్ళ ఆయన అయితే అందిస్తున్నాడు. చూసారండి, మూత ఒకసారి తీసి చూద్దామండి.
ఇదిగో బాగా అంటే బాగా వేగింది కదా, ఇంకా వేగాలి కొద్దిసేపు, బాగా మగ్గాలండి ఇది. పాప కారం కొంచెం తక్కువ వేసింది మా పిల్ల, నేను వేస్తానండి, అడ్జస్ట్మెంట్ చేస్తాను. ఇదిగోండి కారం సరిపోలేదు, కొంచెం కారం వేసుకుందాము, సరిపోద్ది. ఇప్పుడు బాగా ఫ్రై అవుతుంది కదండి. వడియాలు ఉన్నాయి, మధ్య మిరపకాయలు ఉన్నాయి, అయినా సరే ఆ పిల్లకి మరి ఎందుకో తినాలనిపించలేదంట, అందుకని చికెన్ తీసుకొచ్చుకుని కలిపేసి ఉంచిందండి. పని చేసి వచ్చినా తప్పదు కదండి, మరి పిల్లల కోసం మనం చేస్తూ ఉండాలి. వాళ్ళ ఆకలితో పడుకుంటే ఒక తల్లిగా నా మనసు అయితే ఒప్పుకోదండి. అందుకే కొంచెం కష్టమైన ఫ్రై చేయవలసి వస్తుంది. ఆయిల్ ఎక్కువైంది అనుకుంటున్నారా? కాదండి, నేను ఇందులో ఒక పొద్దున్న పప్పు వండాను కదా, ఈ ఫ్రైలో నేను ఏం వేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? చూద్దాము. ఇదిగో బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో ఏం వేస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పొద్దున్న పప్పు ఆనపకాయ వండాను, కొంచెం వేస్తున్నాను ఇందులో. మనం ఏంటంటే టేస్ట్ గురించి, పప్పు చికెను చాలా డిఫరెంట్గా ఉంటుందండి, మనం వేస్ట్ కూడా అవ్వదు, చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైలో అనేది. చూసారా, వేసాను. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందనేది మా పాపతోటే మీకు తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉన్నదనేది మీకు చెప్తానండి. సిమ్లో పెట్టుకున్నాను చూసారా. ఇది కొంచెం సేపు అయితే ఉడకాలండి. ఇది అది మిక్స్ అవ్వాలి కదండి, బాగా టేస్టీ రావాలంటే మిక్స్ అవ్వాలి. చికెన్ ముక్క కూడా బాగా బాయిల్ అయిపోయింది చూసారా. ఇదిగో బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకుందామంటే కొంచెం కొత్తిమీర వేసుకుందాము, చూపిస్తాను. ఇదిగో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను నేను, వేస్తానండి. మూత పెట్టేసుకుందాము.
ఇదిగో కొత్తిమీర నేను ఏం చేస్తానంటేనండి, ఒక కట్ట తీసేసుకుంటాను. ఒక కట్ట తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టేసి ఉంచుకుంటానండి. మనకి అవసరం వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకోవచ్చు ఇది, ఓకేనా. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, ఏం కాదు. ఇదిగో ఈ కొత్తిమీర తీసుకుని వారం రోజులు అవుతుందండి. చూసారా ఎంత పచ్చగా కనపడుతుందని చూసారా. మరి ఇలాగే ఉంటుందండి. మనం ఏం చేయాలంటే వాడపెట్టేసుకోవాలి. మనకి అవి ఉంటాయి కదండి జల్లెళ్ళలాగానే, అందులో మనం కోసేసుకుని కట్ చేసుకుని మామూలుగా వాడబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగో మా పిల్ల పుచ్చకాయ కావాలందని పుచ్చకాయ మొక్క కొనుక్కొచ్చానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. చాలా ఉంటాయండి మరి ఇలాగా. ఇదిగో ఐస్ అయితే వాటర్ బాటిల్ ఒకటే ఉందండి ఇందులోని. నిమ్మకాయలు అయితే ఉన్నాయండి మా ఫ్రిడ్జ్లో, చూపిస్తాను. ఇదిగో ఇదిగో పెద్ద పెద్ద కాయలండి. పొద్దున్న లేవడంతో ఒక గ్లాసు నీళ్ళు ఒక నిమ్మకాయ బద్ద కలుపుకొని నేనైతే తాగుతానండి. గ్యాస్ ప్రాబ్లం కట్ట ఏముండదు నాకు, చాలా ఆరోగ్యంగా అయితే ఉంటాను. కాకపోతే పని చేసి వస్తాను కదండి, కొంచెం నీరసంగా ఉంటుంది. ఇదిగో జామండి ఇది. మా పిల్ల ఎప్పుడన్నా ఏదైనా తెచ్చుకునేటప్పుడు ఇవి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది. చూసారా మరి. సరే కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగో ఫ్రిడ్జ్ మీద అరటిపళ్ళు కూడా ఉంటాయండి డైలీ కంటిన్యూషన్ కానీ. చూసారా కర్రీ అయితే అయిపోయిందండి, చాలా బాగా రెడీ అయింది. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మీకు నచ్చింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. రైస్ అయితే వండానండి ఇప్పుడే, జస్ట్ గ్లాస్ బియ్యం కడిగి పెట్టాను, పాపకు పెడుతున్నాను చూడండి. వేడి వేడిగా పొగలు వచ్చేస్తుంది కదా మరి. కుక్కర్లో పెట్టేశానండి ఒక గ్లాసు బియ్యం. మరి టైం లేదు ఇంకానే, మరి ఆకలి ఆకలి అంటుంది పాప. ఓకే ఫ్రెండ్స్, చూసారా మూత పెట్టాను. ఇప్పుడు కర్రీ అయితే వేస్తాను చూడండి. చికెన్ కర్రీ వేస్తున్నాను చూడండి. పప్పు పొద్దున్న మిగిలిపోయింది కదా, తక్కువ అయ్యమ్మ నాకు వద్దంది, అందుకని కొంచెం వేసాను. ఇప్పుడు ఏం వేస్తానో మీరు చూడండి. పప్పు అయ్యమ్మ అన్నది, ఇదిగో పప్పు కూడా ఈ పక్కన అయితే వేస్తున్నాను చూడండి. టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తుంది, ఓకేనా. ఇదిగో తిను, కొద్దిగానే పెట్టాను తిని, ఎంత పెట్టలేదు తిను.
బాబు ఇంత అన్నం పెట్టావు,
పప్పు వేయమన్నావు కదా.
ఇంత
కర్రీ
ఓకే, టేస్ట్ చేసి చెప్తా.
టేస్ట్ ఎలా ఉందో, వేడి వేడిగా కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉంది.
ఇదిగో థమ్సప్ అయితే తెచ్చుకుందండి తాగడానికి. చూసారా టేస్ట్ అయితే చెప్తుంది ఎలా ఉందనేది. చూసారా ముద్ద పెట్టుకుంటుంది మా పాప.
ఎలా ఉందమ్మా?
సూపర్ ఉంది.
బాగుందా? ఇంకో ముద్ద పెట్టుకో, ఒకటి పెట్టుకున్నావుగా, రెండోది పెట్టుకో.
బాగుంది. సూపర్ ఉంది.
చెప్పమ్మా.
మరి ఈ కర్రీ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Bye bye friends.
Bye.
మరి బాయ్ ఫ్రెండ్స్. మరి చూసారా నేను చేసిన విధానం?
మరి లేకో నేను తినాలి.
నువ్వు తినమ్మా, నేను వద్దనలేదుగా, మా ఫ్రెండ్స్కి చెప్పుకుంటున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, గుడ్ నైట్ అండి ఆల్ ఆఫ్ you అందరికీ. Bye bye friends.